హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి ఆయకుడుము వేసుకోబోతున్నామండి. అదేంటండి అవిరి కుడుము, గోదావరి స్టైల్లో ఆయకుడుము అని చెప్తారు. సో ఇది సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ చిన్న దాకకిలో వాటర్ పోసి దానికి వెట్ క్లాత్ కట్టేసి దాని మీద వేసి కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు. ఇప్పుడైతే ఆయకుడుం పాత్రలు మనకి ఇడ్లీ పాత్రలు ఎలా వచ్చినాయో అలా ఆయకుడుం పాత్రలు వచ్చేసినాయండి. దాంట్లో పాతకాల పద్ధతిలో ఆయకుడుం ఎలా వండుకోవాలో చూపించబోతున్నానండి. Let's get into the process. దానికోసం ముందుగా 2 గ్లాసుల సాయి మినపగుళ్ళు నానపెట్టుకున్నానండి. సాయి మినపగుళ్ళని 2 గ్లాసెస్ వేసుకుని ఒక 4 అవర్స్ నానపెట్టుకుని క్లీన్గా వాష్ చేసేసుకోవాలండి. ఒక 4 అవర్స్ తర్వాత నీట్గా కడిగేసుకుని దాన్ని మనం ఇడ్లీ పిండి ఎలా అయితే మిక్సీ చేసుకుంటామో అలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్ కూడా వేసుకోవచ్చండి. అండ్ అది మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ ఒక గ్లాస్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక 10 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఆ ఇడ్లీ రవ్వ మనకి ఇడ్లీకి పిండికి వేసినంత రవ్వ అయితే పట్టదండి. దీనికి హాఫ్ 2 గ్లాసులకి ఒక గ్లాసే పడుతుంది. అలాగే ఒక గ్లాస్ ఆఫ్ అటుకులండి కూడా ఒకసారి కడిగేసేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ నానిపోయిన తర్వాత మనం ముందుగా ఇడ్లీ పిండి పట్టిన మిక్సీ గిన్నెలోనే ఇడ్లీ రవ్వ వాటర్ అంతా పిండేసేసి ఇడ్లీ రవ్వ అలాగే అటుకుల్లో ఉన్న వాటర్ కూడా తీసేసి అటుకులు రెండు కలిపి కొంచెం రివర్స్ పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. కొంచెం రెండు మిక్స్ అయ్యి ఒక కొంచెం పిండిలాగా అవుతుంది. దాన్ని తీసుకెళ్ళి ఆ పిండిని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉంది కదండి, దాంట్లో కలుపుకోవాలి. ఇక్కడ సీక్రెట్ ఆఫ్ టిప్ అండి, మనకి ఇడ్లీ పిండి బాగా ఫెర్మెంటైజ్ అయ్యి ఇడ్లీలు కొంచెం సాఫ్ట్గా రావడానికి ఆ రాయి కుడుము ఇడ్లీకి కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చండి. ఆయకుడుము కొంచెం సాఫ్ట్గా రావడానికి నేను అటుకులు అనేది నానబెట్టి పిండిలో కలుపుకున్నాను. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ పిండిలో కలిపేసుకుని ఒక నైట్ అంతా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టుకుంటే మనకి మార్నింగ్ అంతా పిండి కొంచెం పొంగి ఉంటుంది. తర్వాత ఆ పిండిలో మనం రుచికి సరిపడగా సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇడ్లీ పాత్ర ఉన్నట్టే ఆయకుడుం పాత్రలు కూడా మార్కెట్లో ఉన్నాయని చెప్పాను కదండి. సో మీరు ఆయకుడుం పాత్రలాగా తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసి ముందు స్టవ్ మీద హీట్ చేసి పెట్టుకోవాలండి. సేమ్ మనం ఇడ్లీకి ఎలా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం సేమ్ అదే ప్రాసెస్ అండి. దీంట్లో మనకి 2 ఆవిరి కుడుము ప్లేట్స్ ఇస్తాడు, అలాగే ఒక ఇడ్లీ ప్లేట్ ఇస్తాడు. చిన్న సైజులో అయితే దీంట్లో పెద్ద సైజులు కూడా ఉంటాయండి, మీ చాయిస్ ఏదైనా తీసుకోవచ్చు. సో మనం ఆవిరికుడు ప్లేట్స్ తీసుకుని ఒక వెట్ క్లాత్, కాటన్ క్లాత్, పల్చని క్లాత్ని తడిపేసి గట్టిగా పిండేసి ఆ ప్లేట్స్ మీద వేసుకుని దాంట్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండిని క్లాత్ మీద వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసేసుకోవాలండి. క్లాత్ మరీ మందంగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదండి. ఇట్లా కాటన్ క్లాత్ అయితే సరిపోతుంది. ఇట్లా కవర్ చేసేసుకుని మనం వాటర్ హీట్ అయిన ఆయకుడుం పాత్రలో పెట్టేసుకోవాలండి. లాస్ట్లో ఆ రెండు పెట్టేసిన తర్వాత పైన ఇడ్లీ ప్లేట్ కూడా ఇడ్లీలు లాగా వేసేసుకుని పెట్టేసుకుని మూత పెట్టుకుని ఒక 15 to 20 minutes cook చేసుకుంటే సరిపోతుందండి మీడియం ఫ్లేమ్లో. మనకి ఇడ్లీల మీద ఒక 5 మినిట్స్ మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. హెల్త్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పటి నుంచో పాతకాలం పద్ధతుల నుంచి కూడా మనకి ఆవిరి కుడుము అనేది ఉంది. ఇప్పుడంటే ఈ బిజీ షెడ్యూల్ లైఫ్లో మనకి ఎవరు ప్రిపేర్ చేసుకోలేకపోతున్నారండి. వన్స్ ఇది ప్రిపేర్ చేసుకుని మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే చట్నీ కూడా అవసరం లేకుండా ఉత్తియే తినడానికి చాలా ఇష్టపడతారండి. 20 మినిట్స్ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే బెటర్ అండి. ఇవి వేడి మీద కన్నా కూడా చల్లారిన తర్వాత అయితే ఇవి మనకి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇంతేనండి, ఆవిరి కుడుము పాత్రలో మన పాతకాలం నాటి ఆయకుడుములు వేసేసుకున్నాం. ఇవైతే ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.